హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మూడు రోజుల పాటు సెలవులను అయితే స్కూల్స్, కాలేజీలకు ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవలే సంక్రాంతి సెలవులు కూడా క్లోజ్ అయితే అయిపోయాయండి. అయితే ఈ నేపథ్యంలో మరోసారి మూడు రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. రేపు శుక్రవారం రిపబ్లిక్ డే సందర్భంగా పబ్లిక్ హాలిడే అయితే ఉంటుంది. ఇక నాలుగో శనివారం అలాగే ఆదివారంతో పాటు మొత్తంగా మనకు మూడు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆయా జిల్లాల వారీగా ఉన్నటువంటి అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మూడు రోజుల పాటు అనగా ఈ రోజు అంటే రేపటి నుంచి మనకు శుక్రవారం, శనివారం, ఆదివారం, సో ఈ యొక్క మూడు రోజుల పాటు సెలవులు అయితే ఉంటాయి. సోమవారం రోజున స్కూల్స్, కాలేజీలు అయితే తిరిగి ఓపెన్ అయి కానున్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.